జూన్ 15, 2025 ఆదివారం. శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠమాసం, కృష్ణపక్షం. సూర్యోదయం 5:45, సూర్యాస్తమయం 6:47. తిథి చవితి మధ్యాహ్నం 3:48 వరకు, తర్వాత పంచమి. వారం భానువాసరే అనగా ఆదివారం. నక్షత్రం శ్రవణం రాత్రి 12:49 వరకు, తర్వాత ధనిష్ఠ. యోగం ఇంద్ర మధ్యాహ్నం 12:08 వరకు. కరణం బాలవ మధ్యాహ్నం 3:48 వరకు. కౌలవ తెల్లవారుజామున 3:43 వరకు. వర్జ్యం తెల్లవారుజామున 5:01 నుండి ఉదయం 6:38 వరకు. దుర్ముహూర్తము సాయంత్రం 5:03 నుండి సాయంత్రం 5:55 వరకు. అమృతకాలం మధ్యాహ్నం 2:17 నుండి మధ్యాహ్నం 3:56 వరకు. రాహుకాలం సాయంత్రం 5:10 నుండి సాయంత్రం 6:47 వరకు. యమగండం మధ్యాహ్నం 12:16 నుండి మధ్యాహ్నం 1:54 వరకు. గుళిక కాలం మధ్యాహ్నం 3:32 నుండి సాయంత్రం 5:10 వరకు. అభిజిత్ ముహూర్తం ఉదయం 11:50 నుండి మధ్యాహ్నం 12:42 వరకు. బ్రహ్మ ముహూర్తం తెల్లవారుజామున 4:09 నుండి తెల్లవారుజామున 4:57 వరకు. లోకా సమస్త సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు.